పోలీసులు డ్యూటీలో నిర్లక్ష్యం వహిస్తే వేటు తప్పదని ఉన్నతాధికారులు హెచ్చరిస్తున్నారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో రెండు ఘటనల్లో నిర్లక్ష్యం వహించిన పోలీసులపై చర్యలు తీసుకున్నారు. ఉప్పల్ భగాయతులో ఆకతాయిల వేధింపుల కేసులో ఎస్ఐ, సీఐపై చర్యలు తీసుకున్నారు. సిఐ ఎలక్షన్ రెడ్డి, ఎస్ఐ శంకర్లపై బదిలీ వేటు వేశారు. ఉప్పల్ భగాయతులో ప్రేమ జంటను వేధించిన కేసులో ఎస్ఐ, సీఐపై బదిలీ వేటు పడింది. నిందితులపై పెట్టిన కేసులో సీఐ, ఎస్ఐ డబ్బులు డిమాండ్ చేశారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. అటు నాగోల్ పోలీస్ స్టేషన్లో ఓ కేసులో అలసత్వం వహించిన సిఐ, ఎస్ఐ, ఏఎస్ఐపై చర్యలు తీసుకున్నారు. నిందితులపై ఎస్సీ, ఎస్టీ కేసు నమోదు చేయకుండా బాధితుడికి బెదిరింపుల కేసులో ఇన్స్పెక్టర్ పరశురాంపై బదిలీ వేటు, ఎస్ఐ మధు, ఏఎస్ఐ అంజయ్యను సస్పెండ్ చేస్తూ సిపి ఉత్తర్వులు జారీ చేశారు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
సుమిత్ర, ఇటు పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలకు పాల్పడుతున్నారు ఇటు పోలీసు ఉన్నతాధికారులు. తాజాగా ఈరోజు రాచకొండ కమిషనరేట్ పరిధిలో రెండు పిఎస్లో కూడా రెండు ఘటనలకు సంబంధించి ఇద్దరు సిఐలతో పాటు ఒక ఎస్ఐతో పాటు మరొక ఏఎస్ఐని కూడా సస్పెండ్ చేయడం అయితే జరిగింది. ఈ నెల 19న ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఉప్పల్ బగాయతులో ఒక ప్రేమ జంటని ఆకతాయకులు వేధింపులకు గురి చేశారంటూ కూడా బాధితులు స్థానిక పిఎస్లో ఫిర్యాదు చేస్తే నిర్లక్ష్యం వహించారు, కాంప్రమైజ్ కావాలంటూ కూడా సదరు ఎస్ఐ బాధితులకు చెప్పడంతో ఉన్నతాధికారులను ఆశ్రయించారు ఆ బాధితులు. దీంతో ఈ కేసులో సంబంధించి కూడా ముందుగా ఎస్ఐ శంకర్ని అటు డీసీపీ ఆఫీస్కి అటాచ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చిన నేపథ్యంలో తాజాగా కేసుల విషయంలో ఆ స్టేషన్కి సంబంధించిన సిఐ ఎలక్షన్ రెడ్డి కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు, అలసత్వంగా ఉన్నారు. అంత పెద్ద ఇష్యూ జరిగినప్పుడు ఎందుకు నిర్లక్ష్యం వహించారు, దానికి సంబంధించిన కేసుకు సంబంధించి కావచ్చు, నిందితులను ఎందుకు ఉదాసీనతంగా వ్యవహరించి వారి మీద బిట్టి కేసు పెట్టాలన్న కోణంలో కూడా ఈరోజు సాయంత్రం ఉప్పల్ సిఐ ఎలక్షన్ రెడ్డిని కూడా ఇటు సిపి ఆఫీస్కి అటాచ్ చేస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేశారు. ఇక ఆ రాచకొండ పరిస్థితిలోని మరొక పిఎస్ నాగోల్ ఈ పిఎస్లో కూడా ఇద్దరు పోలీసు అధికారులు ఆ కేసు విషయంలో నిర్లక్ష్యం వహించిన నేపథ్యంలో కూడా సిఐతో పాటు ఏఎస్ఐ, ఎస్ఐని కూడా విధుల నుంచి తొలగించిన పరిస్థితి కనిపిస్తుంది. నాగోల్ పిఎస్ సంబంధించి కూడా కేసులో బాధితులు ఫిర్యాదు చేసేందుకు వస్తే ఆ బాధితులకు సంబంధించి కూడా నిర్లక్ష్యం చేశారు, ఆ కేసులో పట్టించుకోవట్లేదంటూ కూడా వారు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఇటు నాగోల్ సిఐ పరశురామ్తో పాటు ఎస్ఐ మధుతో పాటు ఏఎస్ఐ అంజయ్ను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఇక నాగోల్ సిఐని పరశురామ్ని సిపి ఆఫీస్లో అటాచ్ చేయాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటీవల కాలంలో విధుల్లో నిర్లక్ష్యం వహిస్తున్న వారి మీద వరుస చర్యలు తీసుకుంటున్నారు ట్రై కమిషనరేట్ పోలీసులు చెప్పుకోవాల్సి ఉంటుంది. గతంలో హైదరాబాద్ పిఎస్ లిమిట్ సంబంధించి కూడా కొంత వివిధ పిఎస్లో కూడా నిర్లక్ష్యం వహించిన సిఐలు, ఎస్ఐల మీద చర్యలు తీసుకున్నారు కొత్తకోట శ్రీనివాసరెడ్డి. తాజాగా రాచకొండ కమిషనరేట్ పరిధిలో కూడా విధుల పట్ల బాధితులు ఇచ్చిన ఫిర్యాదు పట్ల నిర్లక్ష్యం వహించిన ఇద్దరు సీఐలతో పాటు ఒక ఎస్ఐని ఏఎస్ఐ సస్పెండ్ చేసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో బాధితుల ఫిర్యాదు తీసుకొని ఖచ్చితంగా దానికి సంబంధించి కేసును లోతైన దర్యాప్తు చేయకపోతే ఇలాంటి చర్యలు ఉండటం కూడా ఉన్నట్టుగా ప్రస్తుతానికి ఈ రెండు ఉదంతాలు చూసి మనం చెప్పుకోవాల్సి ఉంటుంది ఈ ఘటనకు సంబంధించి. ఎందుకంటే ఉప్పల్ బాగాయత్లో ఈ నెల 19వ తేదీన ఇద్దరు ప్రేమికులు సంబంధించి కూడా అక్కడ వెళ్ళినప్పుడు ఆకతాయిలు వెళ్లి వారిని వేధింపులకు గురి చేసి ఫోన్లో విజువల్ తీసుకొని కూడా సోషల్ మీడియాలో పెడతామంటూ బెదిరింపులకు గురి చేశారు. సదరు బాధితుడు పిఎస్కి వెళ్ళి తమకు న్యాయం చేయాలని ఎస్ఐని కోరితే అతడు నిందితులతో చేతులు కలిపి కూడా దానికి సంబంధించి కాంప్రమైజ్ చేసుకోవాలని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. నలుగురు నిందితుల్ని ప్రస్తుతానికి అరెస్ట్ చేసి కేవలం ఒక పిట్టి కేసు పెట్టినట్టుగా తెలుస్తుంది. అందులో కూడా ఆ నిందితుల వద్ద డబ్బులు డిమాండ్ చేసినట్టుగా ఎస్ఐ శంకర్ మీద ఆరోపణలు రావడంతో ఉన్నతాధికారులు చర్యలు తీసుకున్నట్టు చెప్పుకోవాల్సింది. ఇక నాగోల్ పిఎస్ విషయానికి వస్తే నాగోల్ పిఎస్ లో గతంలో కొద్ది రోజుల క్రితం ఒక ఎస్సీ ఎస్టీ సంబంధించిన కేసుకు సంబంధించి కూడా బాధితులు న్యాయం చేయాలంటూ పోలీసుల తలుపు తడితే కూడా అక్కడ పోలీసులు సరైన రియాక్ట్ కాకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించు సదరు బాధితుడి మీద కొంత ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేసిన నేపథ్యంలో కొంత పోలీసులు చర్యలు తీసుకున్నట్టుగా చెప్పాల్సి ఉంటుంది. పూర్తి స్థాయిలో ఇటీవల కాలంలో పోలీసులు కింద స్థాయి పోలీసులు అధికారులు నిర్లక్ష్యం వహిస్తే మాత్రం కూడా చూసి చూనట్టు వదిలేసిన కాకుండా కేవలం ఖచ్చితమైన యాక్షన్ తీసుకుంటున్నారు చేస్తున్నట్టు రెండు ఘటనలే మనకి ఇందుకు ఉదాహరణగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. Sumitra.
Thank you Kiran for the updates.